దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ చేయండి. అయస్కాంత ప్రేరణ క్షేత్ర తీవ్రతను కొలవడానికి ఉపయోగించే ప్రమాణం ఏది? టెస్లా, అయర్స్టెడ్, గౌస్. గుర్రపు నాడ అయస్కాంతాన్ని ఏ పరికరంలో వాడుతారు? టెలిగ్రామ్. ఇనుప కడ్డీని అయస్కాంతీకరించడానికి ఏ రకమైన విద్యుత్ ఉపయోగిస్తారు? ఏకముఖ విద్యుత్. విశ్వాంతరాళంలో భౌమ్య అయస్కాంత క్షేత్రం వల్ల భూమి చుట్టూ ఏర్పడిన వలయాన్ని ఏమంటారు? Allen van. Steel, అల్నికో అనేవి ఏ రకమైన అయస్కాంత పదార్థాలు? ఫెర్రో అయస్కాంతాలు. ఏ రకమైన అయస్కాంత పదార్థాలు ఘనస్థితిలో లభిస్తాయి? ఫెర్రో. భౌమ్య అయస్కాంత తీవ్రత ఎక్కువగా ఉన్న ప్రదేశాలు ఏవి? ఉత్తర కెనడా, సైబీరియా, దక్షిణ ఆస్ట్రేలియా, అంటార్కిటికా తీరం. పరమశూన్య ఉష్ణోగ్రత మైనస్ రెండు వందల డెబ్భై మూడు డిగ్రీల సెంటీగ్రేడ్ లేదా కెల్విన్ను కొలవడానికి ఉపయోగించే అయస్కాంత ఉష్ణోగ్రత మాపకంలో దేనిని వాడుతారు? ద్రవస్థితిలో ఉన్న హీలియంను. భూ అయస్కాంత క్షేత్రంలో అత్యధిక ఒడిదొడుకులను ఏ నెలలో పరిశీలించవచ్చు? జూన్ నెలలో. భౌమ్య అయస్కాంత బలరేఖ మన దేశంలోని ఏ ప్రాంతాన్ని తాకుతూ వెళుతుంది? తుంబా ప్రాంతాన్ని. బలమైన అయస్కాంత పదార్థాలున్నట్లుగా భావిస్తున్న బెర్ముడా ట్రయాంగిల్ ఎక్కడ ఉంది? దక్షిణ అట్లాంటిక్ సముద్రంలో. భౌమ్య అయస్కాంత క్షేత్రం వల్ల అర్ధరాత్రి సమయంలో భూమి ఉత్తర ధ్రువం వద్ద కనిపించే వెలుగును ఏమంటారు? అరోరా బొరియాలిస్. ప్రపంచంలో అత్యధిక పరిమాణంలో అయస్కాంత నిల్వలున్న ప్రదేశం ఏది? ఉత్తర Sweden. Indian Institute of Geo Magnetism సంస్థ ఎక్కడ ఉంది? ముంబైలో.
ఒక అనయస్కాంతాన్ని అయస్కాంత పదార్థంగా మార్చడానికి తోడ్పడే అయస్కాంతీకరణ పద్ధతి ఏది? ఏకస్పర్శ పద్ధతి, ద్విస్పర్శ పద్ధతి, అయస్కాంత ప్రేరణ, విద్యుదీకరణ పద్ధతి. అల్యూమినియం ఏ రకమైన అయస్కాంత పదార్థం? పారా రకమైన అయస్కాంత పదార్థం. అయస్కాంత ఉష్ణోగ్రత మాపకాన్ని ఉపయోగించి ఎంత కనిష్ట ఉష్ణోగ్రతను కొలవవచ్చు? మైనస్ రెండు వందల డెబ్భై మూడు డిగ్రీల సెంటీగ్రేడ్. అయస్కాంత కవచంగా ఉపయోగించే పదార్థం ఏది? మృదు ఇనుము. అయస్కాంతత్వానికి సరైన పరీక్ష ఏది? వికర్షణ. భూ అయస్కాంత క్షేత్రం వల్ల వికర్షితమై ఆవేశపూరిత కణాలతో భూమి చుట్టూ వృత్తాకార మార్గంలో ఏర్పడిన రెండు వలయాలు ఏవి? వాన్ హలెన్ వలయాలు. పాదరసం, నీరు ఏ రకమైన అయస్కాంత పదార్థాలు? డయా రకమైన అయస్కాంత పదార్థాలు. టేప్ రికార్డర్లోని ప్లాస్టిక్ టేపుపై ఏ అయస్కాంత పదార్థంతో పూత పూస్తారు? Ferric oxide. అయస్కాంత పదార్థాలను కలిగి ఉండే పరికరాలు ఏవి? సైకిల్ డైనమో, ట్రాన్స్ఫార్మర్ మరియు రేడియో. అయస్కాంత పదార్థాలను ఉపయోగించి చికిత్స చేయడాన్ని ఏమంటారు? మ్యాగ్నెటోథెరపీ. అయస్కాంత ఆవరణం ఉన్న గ్రహాలు ఏవి? భూమి, బుధుడు, బృహస్పతి, శని. ఫెర్రైట్స్ అనేవి పారా అయస్కాంత పదార్థాలు, డయా అయస్కాంత పదార్థాలు. మీటరు పొడవున్న దండయస్కాంత మధ్య బిందువు వద్ద ఉండే అయస్కాంత ధృవాల సంఖ్య ఎంత? సున్నా. సూర్యుడి ఉపరితలంపై అయస్కాంత క్షేత్రం వల్ల ఏర్పడే మచ్చలను ఏమంటారు? Sun spots. భూ అయస్కాంతత్వానికి సంబంధించిన అంశాలు ఏవి? అయస్కాంత ఉత్తర ధ్రువం భౌగోళిక దక్షిణాన్ని సూచిస్తుంది. దక్షిణ ధ్రువం కంటే ఉత్తర ధ్రువం బలమైంది. విద్యుదయస్కాంతాలను వేటితో రూపొందిస్తారు? మృదువైన ఇనుముతో.
విద్యుత్ అయస్కాంతాలను వేటిలో ఉపయోగిస్తారు? ఎలక్ట్రిక్ సర్క్యూట్స్, మోటార్స్, జనరేటర్స్లో. శాశ్వత అయస్కాంతాన్ని వేటితో తయారు చేస్తారు? గట్టి అయస్కాంత పదార్థాలైన ఉక్కు, ఆల్నికో, టింకోనలతో. శాశ్వత అయస్కాంతాన్ని వేటిలో వాడుతారు? గాల్వనోమీటర్, మైక్రోఫోన్, లౌడ్ స్పీకర్ మరియు కంపాసులలో. అయస్కాంత ఉత్తర ధ్రువాన్ని జాన్ రాస్ అనే శాస్త్రవేత్త ఏ ప్రదేశంలో కనుగొన్నాడు? బూతియా ఫెలిక్స్ అనే ప్రదేశంలో. అయస్కాంత దక్షిణ ధ్రువాన్ని సెక్లెటన్ అనే శాస్త్రవేత్త ఏ ప్రదేశంలో కనుగొన్నాడు? సౌత్ విక్టోరియాలో. అయస్కాంతీకరణ పద్ధతి ఏది? ఏకస్పర్శ పద్ధతి, ద్విస్పర్శ పద్ధతి, విద్యుదీకరణ. అయస్కాంతీకరణ పద్ధతి కానిది ఏది? విభజన. తక్కువ అయస్కాంత క్షేత్ర తీవ్రత ఉన్న ఖండం ఏది? దక్షిణ అమెరికా. భూ అయస్కాంత క్షేత్ర తీవ్రత ధృవాల వద్ద ఎలా ఉంటుంది? చాలా ఎక్కువగా. భూ అయస్కాంత క్షేత్ర తీవ్రత భూమధ్య రేఖ వద్ద ఎలా ఉంటుంది? తక్కువగా ఉంటుంది. ఫెర్రో అయస్కాంత పదార్థాలు ఏవి? Nickel, cobalt. డయా అయస్కాంత పదార్థాలు ఏవి? అల్యూమినియం మరియు ఆక్సిజన్. పారా అయస్కాంత పదార్థాలు ఏవి? పాదరసం మరియు నీరు. మరిన్ని అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్తో మీ ముందుంటాం. Thank you for watching.